హలో అండి, welcome to Neelaveni Handlooms Mangalagiri. So మంగళగిరి plain saris అండి, జూట్ లైన్ సారీస్. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. కొన్ని కలర్స్ అయితే నేర్పించాము. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోండి మేడం. సో ఇది వచ్చేసరికి వైలెట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది వచ్చి చూడండి, పళ్ళు అనేది ఇలా ఉంటుంది మేడం. ఎక్సలెంట్గా ఉంది సారీ అనేది. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట సారీ అనేది. సో కాంట్రాస్ట్గా బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా ఈ విధంగా జూట్ లైన్స్ అనేది వస్తాయండి. సో మీకు విడిగా పిక్స్ సెండ్ చేస్తాము. సో కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో వీటిలో కలర్స్ కూడా కొన్ని ఉన్నాయండి, అవి చూపిస్తాను మీకు. వీటిలో ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోండి మేడం. సో ఇది వచ్చేసరికి దమయంతి పచ్చలా ఉంటుంది. కొంచెం ఇది గ్రీన్ షేడ్ బ్లౌజ్ అనమాట. మీకు విడిగా పిక్స్ సెండ్ చేస్తాను. సో వీటిలో కలర్స్ అనేది ఒకసారి చూసేసేయండి. సో కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తున్నానండి, చూడండి. ఇది వచ్చేసరికి maroon colour and grey colour కాంబినేషన్లో ఉంటుంది. ఇది వచ్చి వైన్ కలర్ అండి, కొంచెం మీకు రెడ్ షేడ్లో కనిపిస్తుంది. విడిగా సెండ్ చేస్తాను, ఎందుకంటే వీడియోస్కి పిక్స్ కొంచెం తేడా ఉంటుంది కదా కలర్స్ అనేది. So next and maroon and green combination చాలా బాగుంది శారీ అనేది, చూడండి. ఇలా పైన పెట్టే సో కలర్స్ అన్నీ కూడా చూడండి. ఇది వచ్చేసరికి థిక్ మెరూన్ అనమాట. So green and maroon combination. So colours అన్నీ కూడా ఇప్పుడు చూడండి. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి మేడం. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. So plain saris, jute line saris అనమాట. కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సో విడిగా మీకు కొన్ని అయితే రియల్ కలర్స్ పడుతున్నాయి, కొన్ని కొన్ని అండ్ కలర్స్ అనేది చేంజ్ అయినాయి అనమాట.